వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద ఈ సెప్టెంబర్ 18th.
మధ్యలో లింగు లింగం అంటే ఈ కాలింగ్ బెల్ ఒకటి. ఎవరయ్యా నువ్వు?
కళ.
ఇదిగో అమ్మాయి కళ, నీకోసం ఎవరో కళాకారుడు వచ్చాడు.
ఎవరబ్బా?
చూడు, ఇది పరువుగల కుటుంబం. అందుకే మీ నాన్న పని మనిషితో లేచిపోయినా ఎక్కడా అని అందరు అడుగుతుంటే ఆఫ్రికాలో జరిగే తెలుగు మహాసభలకు వెళ్ళాడని అబద్ధాలు చెప్పుకుంటూ కవర్ చేస్తున్నాను. ఎవడో అడ్డమైన కుర్ర వెధవా గడప దగ్గర నిలబడితే చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కాకులే పొడుస్తారు. త్వరగా మాట్లాడి గడప అవతల నుంచే పంపించేయి.
ఓ, వీధిలో పూజా పాత్ర, ఇంట్లో సీత పాత్ర.
ఎవరు మీరు?
నేనండి గణేష్ని.
గణపతి భక్తజన సంఘం నుంచి చందా కోసం వచ్చారా?
కాదండి, గణేష్ని. నిన్న పీటర్ పరిచయం చేశాడు. You know Peter?
Peter అంటే ఆ చర్చి ఫాదరా?
చర్చి ఫాదరా?
మరి మీ ఫాదరా? ఫిలమంటూ రాలిపోద్ది. అసలు నిన్ను ఇక్కడికి ఎవరు రమ్మన్నారు? ఇది వేరే లోకం, అది మరో ప్రపంచం.
అమ్మాయి, ఏమిటి ఆ కుర్రాడితో సౌండ్ లేని చర్చలు?
అబ్బే ఏమీ లేదమ్మా, ఇతను రేఖ వాళ్ళ అన్నయ్య. కంప్యూటర్ క్లాస్ అంటే ఇంట్రెస్ట్ అంట, రికమెండ్ చేయమంటున్నాడు.
అవునవును, రికమెండ్ చేయమంటున్నాను.
దానికి బోలెడంత డబ్బు ఖర్చు అవుతుంది కదా.
అయితే ఏంటి, వన్ టౌన్ లో వీళ్ళ నాన్నకి పెద్ద నగల షాప్ ఉంది.
నగల షాపే.
జగదాంబ సెంటర్ లో పెద్ద పట్టుచీరల షాప్ ఉంది.
యా యా,
ఏమిటే అబ్బాయిని బయట నిలబెట్టే మాట్లాడుతున్నావు? లోపలికి తీసుకురా. నువ్వు రా బాబు.
అమ్మా, చుట్టుపక్కల వాళ్ళు చూస్తే ఏమైనా అనుకుంటారు. నువ్వు పో,
అందుకని బంగారు బాబుని బయట నుంచే పంపించేస్తావా? లోకులు కాకులు అనుకుంటే అనుకోని, నువ్వు రా.
నువ్వు పో.
మీ అమ్మ క్లీన్ బాల్.
అమ్మా, ఎదురింటి వాళ్ళు చూస్తే ఏమైనా అనుకుంటారే. ఇతనితో మనకేంటి పని? నువ్వు పో,
ఆంటీ
ఎందుకు అనుకుంటారే? కుర్రాడు ఏమైనా కేసులో ఇరుక్కున్న చంద్రస్వామి, సెంట్రల్ సమస్యను తీర్చిన చంద్రబాబు లాంటోడు. ఇలాంటోళ్ళు మన ఇంటికి వస్తూ పోతుంటేనే మనకు గౌరవం. నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా.
నువ్వు పో, నువ్వు పో, నువ్వు పో.
ఏండి ఏంటంటే పొద్దున్నే ఇద్దరు పిల్లల మధ్య ఇరుక్కున్నట్టున్నారా?
రైట్, అడుక్కోవడానికి వచ్చి అక్రమ సంబంధం అంటే కడతావా రాస్కల్, చంపేస్తాను. మీరు ఇలా దెబ్బలు ఆడుకుంటుంటే మిమ్మల్ని సౌతులు అనుకుంటున్నాడు.
మనం ఇక్కడే నిలబెడితే అలాగే అనుకుంటారు. నువ్వు లోపలికి రా బాబు.
బాయ్. ఆంటీ, కంప్యూటర్ క్లాస్ గురించి రికమెండ్ చేయమని కళ్ళకి మీరేని చెప్పండి ఆంటీ.
చెప్తాను చెప్తాను, నువ్వు కూర్చో బాబు. అబ్బాయి ఇంతగా నోరు తెరిచి అడుగుతున్నాడు, రికమెండ్ చేయవే. నే వెళ్ళి హార్లిక్స్ లో ఓవర్టీన్ కలుపుకొని తెస్తాను.
చెప్పానుగా ఇది కమర్షియల్ వరల్డ్ అని.
కళ, సంజిత్ నా విషయం మాట్లాడావా?
పో పో.
ఓ, ఈరోజు మాట్లాడతావా?
అబ్బా పీటర్, పో పో పొమ్మంటుంటే.
ఏంటి వాటరా? నేను ఆంటీతో చెప్పి వెళ్తాను. ఆంటీ
బంగారు బాబేడి?
వెళ్ళిపోయాడు.
అయ్యయ్యో, బంగారు నగలు పెట్టే బంగారు బాత్రూమ్ వదిలిపెట్టావు కదే. గ్రీకు వీరుడు నా రాకుమారుడు కళ్ళల్లోనే ఇంకా ఉన్నాడు.
ఏమిటి, కిరణ్ ప్రేమిస్తుందా?
అవునే.
అయ్యో, ఆహా, that's great.
యా.
Kala, please help me. Ganesh. నువ్వా? ఓ పీటర్,
good morning ma'am,
ఇంత పొద్దునే తగలేవయ్యా బామ్మర్ది.
please help me.
నువ్వు లవ్ చేస్తున్నది సంచనా నన్నా?
సంధ్యనే, దాన్ని కొంచెం నీ రికమెండేషన్ ఉంటే.
రికమెండ్ చేయడానికి ఇదేమైనా ఎంపీ సీటా ఎమ్మెల్యే సీటా? ఆడపిల్ల హార్ట్ అయ్యా బాబు, హార్ట్.
లేదు కళ, నువ్వు తలుచుకుంటే సంధ్య హార్ట్లో నా కోసం పార్ట్ ఖాళీ అవుతుంది. ఆడపిల్ల మనసు మరో ఆడపిల్లకి తెలుసు కదా, ప్లీజ్.
అదంతా ఒట్టి హంబక్.
ఓ కళ, అలా అనక్కళ. ఇంతగా నీ వెంట పడుతున్నా నీకు జాలేయటం లేదు, కనీసం దయ కూడా కలగడం లేదా? 4 ఏళ్ల నుండి పెంచుకున్న నా ప్రేమకు ప్రాణం పోయివా, ప్లీజ్.
ఒరే దిగరా ఒరిదా రాక్షసుడా.
ముందు నువ్వు పదవాయి, తర్వాత నేను వస్తాను.
జెమినీ సర్కస్లో తప్పించుకొచ్చిన ఏనుగులా దారి కడ్డంగా నిలబడ్డావు. ఎలా దిగమంటావురా? ముందు నువ్వు దిగు.
నా సంగతి నీకెందుకు, నువ్వు దిగవాయ్.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
ఒరేయ్ ఆగరా, అడగకుండానే సంబంధం లేదంటున్నావు.
నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు.
నువ్వు వాడి గ్రూపేనా? సచ్చినోడా.
నేను వాడి గ్రూపు కాదమ్మా, సపరేట్ గ్రూపు. నన్ను వదిలిపెట్టు తల్లి.
వదలటం కాదురా, మిమ్మల్ని నరికి పోగులు పెట్టాలి. బుగ్గలు బట్టలు అవుతారా? బుగ్గలు
అమ్మా వదిలమ్మా. ఒరే జురాసిక్ పార్క్ బల్లి, ఆగరా.
బుగ్గలు బట్టలు అవుతారా? మిమ్మల్ని నరికి పోగులు పెట్టాలి.
నువ్వు ఆగువమ్మా, లతకు లతకమంటూ ఆగరా. నువ్వు ఆగు, నీ కాళ్ళు విరగొడతాను నేను. నిన్ను వదిలిపెట్టనంటే వదిలిపెట్టాను. ఆగరా, ఆగు.
వీడు ఇరుక్కుంటాడని నాకు ముందే తెలుసు రోయ్.
మరెందుకు చెప్పలేదు రోయ్? Take the guy.
రే నా సంజేదిరా.
నీ తండ్రేంట్రా? ఎవరి తండ్రే కనపట్టలేదు. ఇండియన్ ఫుడ్ టాపులుంటేనే ఆగని బత్తు, టాపులు లేకపోతే ఆగుతుందా?
మరి ఇప్పుడు బస్సు రావడం ఎలా రా?
టైనాపాలంటే ఏం చేస్తాం?
ట్రైనా? ఓ ట్రైనా, చైన్ లాగుతాం.
పత్తాపాలంటే కూడా తైను లాగడమే ఈజీ.
ఒరాయ్, బస్సుకి చైన్లు ఎక్కడ ఉంటారా? Brainless fellow.
Cat అది కూడా తైను.
దొంగ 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 దొంగ!
అయ్యో అయ్యో, నేను దొంగ కాదు తల్లి, నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు.
మెల్ల కొలుసు నాగేసుకుంటున్నావా?
ఇప్పుడు ట్రైన్ ఆపాలంటే ట్రైను లాగాలి కదా మరి.
తేనా తేనంటే ఏటి?
ట్రైన్ అంటే తెలీదా? కూ అంటది, తుకుతుకంటది, పొగట్టది, పట్టాలుంటాయి.
పొలమ్మో, నా బట్టలు లాగేసుకుంటావా?
పట్టాలంటే ఈ పట్టాలు కాదు, రెండు పట్టాలుంటాయి. భగ్న ప్రేమికుల్లా తూర్పు పడమరల్లా కలుసుకోకుండా సమాంతరంగా ఉంటాయి ఆ పట్టాలు. బెత్తులుంటాయి, బెత్తులు.
కొత్తలు కూడా లాగేసుకుంటావా?
పట్టలు కాదమ్మా, బెత్తులు, బెత్తులు. తూతేరు తీతేరు ఉంటాయి, మనం పడుకుంటాం.
మనం పడుకుందామంటావా? మా
అయ్యో అమ్మో, వదిలిపెట్టు.
ఆగండి, ఆగండి, ఆగండి. ఏంటో కంగారు పడిపోతావు. ఆయన చెప్పింది నాకు అర్థమైంది. ఇప్పుడు ట్రైన్ ఆఫ్ చేయడానికి చైన్ లాగుతాం కదా, అలాగే బస్సు ఆఫ్ చేయడానికి నీ చైన్ లాగాడు.
ఓరీడు తెలివి తెల్లారిపోను.
Thanks driver గారు, ఈ బస్సు మొత్తంలో నన్ను బాగా అర్థం చేసుకుంది మీరొక్కరే.
ఇంతకీ బస్సు ఎందుకు ఆపాలనుకున్నట్టు?
కలర్తూ ఫిగర్తూ లేని బస్సులో మేం ప్రయాణం చేయలేము.
ఓ అదే, ఇంకో వారం రోజుల పాటు విమెన్స్ కాలేజీకి లీవులు.
Thanks for the information. అవును డ్రైవర్ గారు, మీరు ఇక్కడున్నారు, బస్సు వెళ్ళిపోతోంది, డ్యూటీ మారారా?
లేదు నాయనా, ఇంకో 2 మైళ్ళ వరకు టర్నింగ్స్ లేవు, అందుకని స్టీరింగ్ కర్ర కట్టి ఇటు వచ్చా.
బిడ్డలారా, మీ పాపములు కడుగబడినవి. చాక్లెట్లు కొనిపొమ్ము.
అలాగే ఫాదర్.
పోయిరమ్ము. పరిశుద్ధ పరిశుద్ధ
ఎవరా మీరు? ఎవరు?
మతబోధకులం. ఏ అలా కనిపించడం లేదా?
ఎట్రండి?
నువ్వు వద్దురా, నువ్వు అసలే దుడుకు, మాటల్లో పోయేది దుడ్డు కర్ర దాకా తెచ్చావు. నువ్వు వెళ్ళరా గణేటు.
ఏయ్, నువ్వు వద్దు, నువ్వు గ్రూప్ లో పెద్దలా ఉన్నావు, నువ్వేరా.
అలా కనిపెట్టడం నా కర్మ సార్. ఇది పట్టుకోరా.
ఏంట్రా నీ పేరు?
తన్ముఖ తల్మా. తన్ముఖ తల్మా.
సరిగా చెప్పు.
తన్ముఖ తల్మా, తన్ముఖ తల్మా, తన్ముఖ తల్మా. ఎన్ని తాళ్ళు చెప్పాలి your honour?
ఏంట్రా తిడుతున్నావు?
తిట్టడం కాదు సార్, మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను. సినిమాల్లో నా పేరుతో ఒక ఆయన పాటలు రాస్తాడు, పియరాగవుడ అతిమన్మధుడ. ఈ పాట ఎవరు రాస్తారో చెప్పుకుంటుంటా.
ఏయ్! పేరు అడిగితే ఈటీవీ సినిమా క్విజ్ కండక్ట్ చేస్తున్నావా? బెల్ట్ ఉర్తీస్తావు.
బెల్టుతో ఉరి తీయొద్దు సార్, ఒక్కసారి మీ పెన్ను ఇవ్వండి.
గన్ ఎందుకురా?
గన్ను కాదు సార్, పెన్ను. పెన్ను పెన్నిస్తే నేను మీ చేతి మీద రాస్తాను, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది నా పేరు. తన్ముఖ తల్మా. ముఖ తల్మా, ముఖ తల్మా.
ఏయ్!
ఓయ్,
నోరు తిరగని పేరు పెట్టుకున్నందుకు you are under arrest. <laughs> నేను మోనార్క్ని, నన్నెవరు మోసం చేయలేరు.